అందరికీ నమస్తే అండి. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్లు తగలబెట్టిన కేసులో పెద్దిరెడ్డి అండ్ మిథున్ రెడ్డికి సంబంధం లేదు అని మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సర్టిఫికేట్ ఇచ్చారు. వీళ్ళు మంచోళ్ళు, వీళ్ళకి సంబంధం లేదు అని. అలాగే మిథున్ రెడ్డి గారు కూడా ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ ఘటనకు నాకేం సంబంధం లేదు, మా మీద అనవసరంగా బురద చల్లుతున్నారు, అలా బురద చల్లితే మేము ఊరుకోము, మా మీద రాజకీయంగా ఇబ్బంది పెడుతున్నారు, సో మాకు ఆ ఘటనకు సంబంధం లేదు, మేము అలా చేసే టైప్ కాదు, మేము చాలా పారదర్శకంగా రాజకీయాలు చేస్తాము, మా ఆస్తులన్నీ ఎఫిడవిట్లో చూపించాం, అది ఇదని చెప్తున్నారు. అదంతా బాగానే ఉంది. అయితే పోలీసుల విచారణ మాత్రం ఎంత కాదనుకున్నా చుట్టూ తిరిగి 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 ఆ పెద్దిరెడ్డి గారి అనుచరుల వైపే వెళ్తుంది. ఈరోజు కూడా పెద్దిరెడ్డి గారి ప్రధాన అనుచరుడు చలపతి గారి ఇంట్లోకి పోలీసులు వెళ్ళి సోదాలు చేశారు. చలపతిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. అలాగే మిథున్ రెడ్డి గారి ప్రధాన అనుచరుడు బాబ్జాన్ ఇంటికి కూడా పోలీసులు వెళ్ళి సోదాలు చేశారు. అలా వెళ్ళే సమయంలో ఆయన ఇంటికి తాళం వేసుకొని పోలీసుల విచారణకు సహకరించలేదు. అలా సహకరించకపోయేసరికి ఆయన ఇంట్లో ఏమైనా అనుమానాస్పదంగా ఫైళ్ళు ఏమైనా ఉన్నాయేమో అనే డౌట్ పోలీసులకు వచ్చి అక్కడ కాస్త వాగ్వాదం జరిగింది. సో మరి మిథున్ రెడ్డి గారేమో మాకేం సంబంధం లేదని చెప్తున్నారు, అటువంటి పనులు మేము చేయమని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారేమో వీళ్ళు చాలా మంచోళ్ళు, వీళ్ళ జీవితంలో అటువంటివి చేయలేదని సర్టిఫికేట్ ఇచ్చారు. మరి వాళ్ళ ప్రధాన అనుచరులే ఎందుకు దొరుకుతున్నారు? వాళ్ళ ప్రధాన అనుచరులు ఇన్వాల్వ్ అయినట్టే ఎందుకు ఆధారాలు దొరుకుతున్నాయి పోలీసులకి? అది ఇక్కడ అనుమానించాల్సిన అంశం. సో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ఒకటి బాగా గమనించాలి. వివేకానంద రెడ్డి గారి కేసులో ప్రపంచం మొత్తం ఒకటి చెప్తే, సిబిఐ అండ్ ప్రపంచం మొత్తం ఒకటి చెప్తే, కేవలం వైసీపీ వాళ్ళు మాత్రమే, కరుడు కట్టిన వైసీపీ వాళ్ళు, రియాలిటీ షోలో ఉన్న వైసీపీ వాళ్ళు మాత్రమే ఇంకో వెర్షన్ చెప్పారు. సో దానివలన వైసీపీ ఎంత నష్టపోయిందో, ఎంత దెబ్బతిన్నదో అందరం చూసాం. సాధారణ ప్రజలు, న్యూట్రల్ వర్గాలు వాళ్ళ వెర్షన్ నమ్మలేదు అని ఓట్ల రూపంలోనే చెప్పారు. అలాగే ఇప్పుడు మదనపల్లి కలెక్టరేట్లో జరిగిన ప్రమాదం, జరిగిన దానిలో కుట్ర ఉంది అని ప్రపంచం నమ్ముతోంది. కుట్ర ఉంది కాబట్టి ఆదివారం పూట్ల ఆఫీస్కి వెళ్ళారు, కుట్ర ఉంది కాబట్టి రాత్రి పదకొండు వరకు పనిచేశారు, కుట్ర ఉంది కాబట్టి ఆర్డీఓ పాత ఆర్డీఓ కలిశారు, ముందు రోజు కలిశారు, కుట్ర ఉంది కాబట్టి సీనియర్ అసిస్టెంట్ ఏ ఆదివారం కూడా వెళ్ళని సీనియర్ అసిస్టెంట్ ఆ రోజు వెళ్ళారు. కుట్ర ఉంది కాబట్టే ఒక మాజీ అంటే నాయకుడు, గత వైసీపీ నాయకుడు ఒక ఆయన ఆఫీస్ చుట్టూ చక్కర్లు కొట్టారు. సో ఇవన్నీ కుట్ర ఉంది అనడానికి సాక్ష్యాలు, ప్రాథమిక ఆధారాలు. ఆ ప్రాథమిక ఆధారాలు సాక్ష్యాలు తీసుకొని కొంతమంది స్టేట్మెంట్ల ఆధారంగా పోలీసుల విచారణ జరుగుతుంది. ఆ విచారణలో రోజుకో కొత్త కోణం బయటకు వస్తుంది, రోజుకో కొత్త పేరు బయటకు వస్తుంది. ఎందుకంటే మదనపల్లె మన రాష్ట్రంలోనే ఒక పెద్ద సబ్ డివిజన్, లక్షలాది ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి, అసైన్మెంట్ భూములు, ట్వంటీ టూ ఏ భూములు, చుక్కల భూములు వేలాది ఎకరాలు ఉన్నాయి. సో వాటన్ని వాటిలో చాలా వరకు వీళ్ళు అన్యాక్రాంతం చేశారు, కబ్జాలు చేశారు, వేరే పేర్లకు రాసుకున్నారు అనేది ప్రభుత్వ ఆరోపణ. తెలుగుదేశం పార్టీ కూటమి వైపు నుంచి వస్తున్న అనుమానం ప్లస్ ఆరోపణ. దాన్ని నిర్ధారించుకొని విచారణ చేసే క్రమంలో ఫైళ్ళు తగలబడ్డాయి. సో ఫైళ్ళు ఎందుకు తగలబెట్టారు, ఎవరు తగలబెట్టారు అని విచారణ చేస్తున్న క్రమంలో పెద్దిరెడ్డి గారి అనుచరుల చుట్టూ దర్యాప్తు తిరుగుతోంది. మరి ఇంత జరుగుతున్న తర్వాత కూడా పెద్దిరెడ్డి గారిని వెనకేసుకొస్తే వైసీపీకి లాభమా నష్టమా? అఫ్కోర్స్ అలాగని వదిలేయలేరు, వదిలేస్తే ఇబ్బంది పడతారు. పెద్దిరెడ్డి గారు వైసీపీలో కీలకం, ఆయన వదిలేయలేరు. అలాగని వెనకేసుకు రాకుండా ఉండాల్సిందే. ఏదో అది న్యాయ చట్టం దాని పని చేస్తుంది, ఏం జరుగుద్దో చూసిన తర్వాత మేము న్యాయ పోరాటం చేస్తాం, అందులో వాస్తవాలు ఏంటనే చూస్తాం, అన్యాయం జరిగితే మా పార్టీ వాళ్ళకి అన్యాయం జరిగితే ఊరుకోం, అలా చెప్పినంత వరకు ఓకే. అలా కాకుండా మొత్తం నెత్తిన వేసుకొని వాళ్ళకి పర్సనల్ సర్టిఫికేట్లు ఇచ్చేసి వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళు ఆర్థికంగా అంతంత మాత్రమే, వాళ్ళు సౌమ్యులు, వాళ్ళు సన్నిహితులు అనే పర్సనల్ సర్టిఫికేట్లు ఇవ్వడం వలన పార్టీకి దెబ్బ ప్లస్ ఆయనకి దెబ్బ కదా. సో పోలీసుల విచారణ మొత్తం వాళ్ళ వైపు వెళ్తుంటే వాళ్ళని మాత్రం ఈయన వెనకేసుకొస్తున్నారంటే రాష్ట్ర ప్రజలు ఏ విధంగా తీసుకుంటారు అనేది ఒకసారి ఆలోచిస్తే మంచిది. ఎందుకంటే ఈరోజు కూడా పెద్దిరెడ్డి గారు అనుచరుల చుట్టూనే పోలీసులు తిరుగుతున్నారు. పోలీసుల అనుమానం అంతా అటే ఉంది. ఈవెన్ సిట్ ఎంక్వైరీ జరిగినా, సిబిఐ ఎంక్వైరీ జరిగినా ఇక్కడ నుంచే మొదలవుద్ది అనమాట. Thank you.